లార్డ్, హల్లెలూయా. మహోన్నతుడు, మన రక్షకుడు, విమోచకుడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో నా ఆత్మీయులందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రతిరోజు కొద్ది నిమిషాలు Medagadi Sahavasam అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని వాక్యాన్ని మీకు అందించడానికి ప్రభు నాకు చూపిన అపారమైన కృపను బట్టి దేవునికి స్తోత్రం. నేటి మన దైవ సందేశం, నీ ప్రార్థన నాకు వినబడినది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం లూకా సువార్త 1వ అధ్యాయము 13వ వచనంలో ఉంది. నీ ప్రార్థన నాకు వినబడినది. ఆత్మీయులారా, ఎలిజబెత్ జెకర్యాల ఆత్మీయ జీవితంలో వారు వేసే ధూపాన్ని దేవదూత అంగీకరించి, దేవుడు అంగీకరించి, దేవదూత వచ్చి నీ ప్రార్థన నాకు వినబడినది అని చక్కటి వాగ్దానాన్ని విడుదల చేశాడు ప్రభు. గమనించండి ఆత్మీయులారా, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన మన జీవితాలకు ఆయుధం. ప్రార్థన మన జీవితాలకు బలం. ప్రార్థన మన జీవితాలకు ఒక కవచం లాంటిది. ఆత్మీయ జీవితంలో ప్రార్థన ఎవరిలోనైతే తక్కువ అవుతుందో వారి జీవితంలో నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆర్థిక దీవెన ఉండదు. ఒక వ్యక్తి ఆర్థికంగా దీవించబడటం లేదంటే ప్రార్థన లేమి. ఒక వ్యక్తి ఆత్మీయంగా దీవించబడటం లేదంటే ప్రార్థన లేమి. ఒక వ్యక్తి విజయాలు చూడడం లేదు అంటే ప్రార్థన లేమి. ఒక వ్యక్తి అభివృద్ధి చెందుతలేడంటే ప్రార్థన జీవితం లేదు అని అర్థం. ఈరోజు పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రార్థన అభిషేకం కలిగి నువ్వు జీవించాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అయితే ఒక 7 ఆత్మీయ విషయాలను పరిశుద్ధాత్ముడు నాకు ప్రేరేపించగా ఆ వాక్యాన్ని మీకు అందిస్తున్నాను. మొట్టమొదటగా మనము మన కోసం, నీవు నీ కోసం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. సో మొదటి మాట వ్యక్తిగత ప్రార్థనా జీవితం. వ్యక్తిగత ప్రార్థన జీవితం. రోమాపత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో నీకు నీవు ప్రార్థన చేసుకోవడం నేర్చుకోవాలి. నీ జీవితం నిలబడాలి అంటే నీకు వ్యక్తిగత ప్రార్థన అవసరం. నీ ఆత్మీయ జీవితంలో విజయాలను చూడాలంటే నీకు వ్యక్తిగత ప్రార్థన జీవితం అవసరం. ఆత్మీయులారా, నెహెమ్యా యెరూషలేం కోసం విన్నప్పుడు వ్యక్తిగతంగా తన పాపములను, తన పితరుల పాపములను ఒప్పుకొని ప్రార్థన చేశాడు. వ్యక్తిగతంగా ఏ వ్యక్తి అయితే ప్రార్థనా జీవితం కలిగి ఉంటుందో ఆ వ్యక్తి మానసిక పాపాలను, అంతరంగంలో ఉన్న పాపాలను, శరీరంతో చేసిన పాపాలను, ఊహలతో ఆలోచనతో చేసిన పాపాలను ఒప్పుకొని వారి పాప జీవితంలో నుండి విముక్తి, విడుదల పొందుతారు. వ్యక్తిగత ప్రార్థన జీవితం చాలా ప్రాముఖ్యమైనది. యాకోబు ప్రార్థించినప్పుడు వ్యక్తిగతంగా నీ పేరేం పేరంటే పేరు ఉన్నది ఉన్నట్టుగా యాకోబు అని చెప్పాడు. ఆ వ్యక్తిగత ప్రార్థన తనను ఇశ్రాయేలుగా మార్చింది. ఆత్మీయులారా, దానియేలు వ్యక్తిగత ప్రార్థన, ముమ్మారు ప్రార్థన బబులోను సామ్రాజ్యాన్ని దేవుని కోసం సంపాదించింది. ఎస్తేరు కూడా నేను నా చెలికత్తెలు వెళ్ళి ప్రార్థన చేస్తామని చెప్పింది. ఈరోజు మొట్టమొదటి మాట ఏంటంటే, ఫస్ట్ నిన్ను నీవు ప్రార్థనకు అప్పగించుకొని నీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన శక్తిని పొందుకోవాలి. ఒకరి మీద డిపెండ్ కాకు. నేను వారికి ప్రేయర్ టవర్ వాళ్లకు నేను కానుకలు పంపిస్తున్నా, వాళ్ళు నా కోసం ప్రార్థిస్తారు, అది సెకండరీ. ఫస్ట్ నీ మోకాలు వంగాలి. నీ మోకాలు వంగనంత కాలం నీ జీవితంలో అద్భుతాలు చూడలేవు. నీవు మోకాలు వంచనంతసేపు నీ కుటుంబంలో సమాధానం, నెమ్మది, ఆరోగ్యం పొందలేవు. ఇప్పటి వరకు నీ కుటుంబంలో అలజడులు రేగుతున్నాయంటే నీ ఆత్మీయ జీవితంలో ప్రార్థన లేదు, ప్రార్థన లేదు. నీవు ప్రార్థన చేయడం నేర్చుకో అని ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండో విషయాన్ని చూస్తే, రెండవ విషయము రెండవ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనంలో దావీదు ఏమంటున్నాడంటే, అయ్యా దీనుడనైన నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు జ్ఞాపకము చేసుకో. రెండోది, కుటుంబం కోసం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. నీ పిల్లలకు నీ ప్రార్థనే ఒక కంచెగా ఉండాలి. ఒక భార్య తన భర్త కోసం ప్రార్థన, తన పిల్లల కోసం ప్రార్థించాలి. విలియం కేరీ తన యొక్క కుటుంబ యజమానురాలు పిల్లల కోసం ప్రార్థించేదిగా ఉంది. అంతేకాదు, అగస్టిన్ తల్లి అగస్టిన్ కోసం ప్రార్థించేదిగా ఉంది. ఆత్మీయులారా గమనించండి, ఈరోజు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, చార్లెస్ గారి యొక్క తల్లి కూడా తన పిల్లల కోసం, తన తల్లి తన సహోదరుల కోసం ప్రార్థించే ఒక తల్లిగా ఉంది. అంతేకాదు ఆత్మీయులారా, మరి గొప్ప గొప్ప దైవజనుల యొక్క తల్లిదండ్రులు ప్రార్థన పరులుగా ఉన్నారు. ఏమంటున్నా అంటే, నీ సన్నిధిలో నా కుటుంబం నిత్యము ఉండునట్లు జ్ఞాపకం చేసుకో. కుటుంబాల కోసం ప్రార్థన చేయాలి, కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేయాలి. అబ్రహాము తన సహోదరుని కుమారుడైన లోతు కుటుంబం కోసము ఒక 10 మందే, అక్కడ 10 మంది కూడా లేరు, 50 మంది నుండి 10 మంది దాకా తీసుకొచ్చాడు. కుటుంబం కోసం ప్రార్థన చేశాడు. తెలుసా? ఆలోచించు. కొర్నేలు తన కుటుంబం కోసం ప్రార్థించినాడు. దావీదు తన కుటుంబం కోసం ప్రార్థించినాడు.
ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో నీ కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేయడం నేర్చుకో. నీ కుటుంబ సభ్యులు దారి తప్పుతున్నారు, దేవునికి దూరంగా ఉంటున్నారు. అయితే నీ కుటుంబమును ఉదయకాలం వేళ ప్రార్థనతో ఎత్తిపట్టు. యోబు తన పిల్లల కోసం బలులు అర్పించినాడు ప్రతిరోజు. ఈరోజు నువ్వు చేయవలసిన పని ఏంటంటే, నీ పిల్లలు తప్పుడు త్రోవలో వెళ్తున్నారు, నీ కుటుంబ యజమాని తప్పుడు త్రోవలో వెళ్తున్నాడు. అయితే ఈరోజు నీ కుటుంబానికి ప్రార్థన కంచె అవసరం. నీ కుటుంబాన్ని ప్రార్థనతో దేవుని చేతిలో పెట్టడం నేర్చుకో. నీ కుటుంబ సభ్యులు ప్రార్థన ఆత్మ కలిగి బ్రతకాలి. ఆలోచించు. ఒకటి వ్యక్తిగత ప్రార్థన, రెండోది కుటుంబ ప్రార్థన. నీ కుటుంబ సభ్యులు కూర్చొని ఒక పాట పాడుకొని, ఒక కీర్తన చదువుకొని, ఒక 10 నిమిషాలు నీ కుటుంబంలో బలిపీఠాన్ని కట్టు. నీ కుటుంబంలో ప్రార్థన జీవితం లేకపోతే నీ పిల్లలు చెల్లా చెదరైతారు. నీ పిల్లల మీదకి ఆశీర్వాదం రాదు. నీ పిల్లలు పాడైపోతున్నారంటే నీలో, నీ కుటుంబంలో ప్రార్థన జీవితము లేదు అని అర్థం. ఆలోచించు. ఏ కుటుంబంలోనైతే ప్రార్థన జీవితం ఉండదో వాళ్ళలో 7 రకాల భయంకరమైన శాపాలు లేదంటే వ్యతిరేకమైన క్రియలు, కార్యాలు జరుగుతాయి. ఒకటి, ప్రార్థన లేకపోతే దారిద్ర్యత, ఆర్థిక దారిద్ర్యత ఉంటుంది. రెండోది, ప్రార్థన లేకపోతే అనారోగ్యం అనే దారిద్ర్యత ఉంటుంది. మూడోది, ప్రార్థన లేకపోతే అసమాధానం అనే దారిద్ర్యత ఉంటుంది. నాలుగోది, ప్రార్థన లేకపోతే నిత్యము అపజయాలు, అపజయాలు, అపజయాలు. నాలుగు. ఐదోది, ప్రార్థన లేకపోతే ఆత్మీయ ఎదుగుదల ఉండదు. ప్రార్థన లేకపోతే నీ జీవితంలో నెమ్మది, సమాధానం, ఆనందం ఉండదు. ఏడోది, ప్రార్థన లేకపోతే అడుగడుగునా నీకు అవమానమే జరుగుతుంది. వీటిని నువ్వు జయించాలంటే, వీటిని నువ్వు అవరోధించాలంటే నీవు నీ కుటుంబం కోసం ప్రార్థన చేయడం నేర్చుకో. ఒకటి వ్యక్తిగత ప్రార్థన, రెండోది కుటుంబ ప్రార్థన, మూడోది ఆత్మీయులారా, యోబు గ్రంథం 5:16, 5:16లో, సారీ, యాకోబు పత్రిక 5:16లో ఏమంటుంది? యాకోబు పత్రిక 5:16 అంటే ఒకరికొకరు ప్రార్థన చేయాలంట. అంటే నీ పొరుగు వారి కోసం లేదా నీ స్నేహితుల కోసం ప్రార్థన చేయడం నేర్చుకో. నీ స్నేహితులు రక్షణ పొందాలి, నీ ఇరుగు పొరుగు వారు రక్షణ పొందాలి. నీవు పొందిన రక్షణ నీ స్నేహితుడు పొందాలి.
ఆలోచించు. మూడోది, నీ స్నేహితుల కోసం ప్రార్థన చేయడం నేర్చుకో. హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు, నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీ స్నేహితులు చీకటిలో ఉన్నారా? నీ స్నేహితులు పాపములో ఉన్నారా? నీ స్నేహితులు విగ్రహారాధనలో ఉన్నారా? నీ స్నేహితులు చెడు కార్యాలలో ఉన్నారా? నీ స్నేహితులు లోకములో మునిగిపోయినారా? నీ స్నేహితుల కోసం ఒక భారం కలిగిన వ్యక్తిగా నీ స్నేహితులను వెలిగించే ప్రార్థనా జీవితం నీలో కలిగి ఉండాలని ప్రభు చెప్తున్నాడు. అగస్టిన్ అన్న దైవజనుడు క్రీస్తుని ఎరగక మునుపు అతడు మద్యపాని, ధూమపాని, అంతేకాదు పాప బంధకాలలో శరీర కోరికలు తీర్చుకునేవాడు. అతడు మారు మనసు పొందిన తర్వాత స్నేహితుల కోసం ప్రార్థించిన, త్రాగుబోతుల కోసం ప్రార్థించిన, మద్యపానం సేవించే వారి కోసం ప్రార్థించి వారి మధ్యలో జ్యోతిగా వెలిగి ఆ యొక్క చెడు స్నేహితులందరినీ తన ప్రార్థన జీవితం ద్వారా రక్షించుకున్నాడు. నీవు స్నేహం చేస్తున్నావు కానీ నీ స్నేహితుల కోసం ప్రార్థిస్తున్నావా? నువ్వు స్నేహం చేసి చెడు స్నేహితుల యొక్క అలవాట్లను నీ హృదయంలోనికి తీసుకొచ్చుకుంటున్నావు, కానీ నువ్వు స్నేహితుల కోసం ప్రార్థన చేయడం నేర్చుకో. ఒకటి, వ్యక్తిగతంగా ప్రార్థన జీవితం ఉండాలి, లేకపోతే పడిపోతావు, కూలిపోతావు, చెదిరిపోతావు, పాడైపోతావు. కానీ వ్యక్తిగత ప్రార్థన జీవితం ద్వారా నువ్వు ప్రజలకు ఆశీర్వాద కారకునిగా, కారకురాలుగా మారుతావని మర్చిపోవద్దు. రెండో విషయాన్ని చూస్తే ఆత్మీయులారా, రెండో విషయాన్ని చూస్తే కుటుంబాల కోసం ప్రార్థన చేయాలి. కుటుంబాలలోనే యవ్వన బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. కుటుంబం ఒక తల్లి ప్రార్థన మీద, తండ్రి ప్రార్థన మీద ఆధారపడి ఉంటుంది. మూడోది, స్నేహితుల కోసం ప్రార్థన చేయాలి. నీ స్నేహితుడు చీకటిలో పాపంలో ఉన్నప్పుడు వారి కోసం ఒక బాధ్యత కలిగి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మూడోది స్నేహితుల కోసం ప్రార్థన. నాలుగోది ఆత్మీయులారా, రెండవ తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, రెండవ తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో తన పనివారి కోసం అనగా సేవకుల కోసం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. సేవకుడు బాగుంటే నీ జీవితం బాగుంటుంది. సేవకుడు బాగుంటే కుటుంబాలు బాగుంటాయి. సేవకుడు బాగుంటే ఆ గ్రామం బాగుంటుంది. సేవకుడు బాగుంటే మన పిల్లలు, మన సమాజం బాగుంటుంది. గమనించండి, సేవకుల కోసం ప్రార్థించే బిడ్డగానే ఉండాలి. కోత కోసేవారి కోసం ప్రార్థించాలి. సువార్థికుల కోసం ప్రార్థించాలి. బోధకుల కోసం ప్రార్థించాలి. ప్రవక్తల కోసం ప్రార్థించాలి. అంతేకాదు కాపర్ల కోసం ప్రార్థించాలి. ఉపదేశకుల కోసం ప్రార్థించాలి. నీ ఆత్మీయ జీవితంలో నీ కాపరి కోసం ప్రార్థన చేయడం నేర్చుకో.
నీ నాభి సూత్రాన్ని కోసింది ఎవరు? నువ్వు రక్తమడుగులో ఉన్నప్పుడు నిన్ను బ్రతుకుమని చెప్పింది ఎవరు? నీకు ఉప్పు రాసింది ఎవరు? నిన్ను నీళ్లతో కడిగింది ఎవరు? నీకు బట్ట చుట్టింది ఎవరు? నీ కాపరి కోసం ప్రార్థించు. నీ కాపరి యొక్క దర్శనం కోసం ప్రార్థించు. కాపర్లను క్రిటిసైజ్ చేయకండి. కాపర్ల కోసం వ్యంగ్యంగా మాట్లాడకండి. కాపర్ల కోసం తప్పుగా మాట్లాడకండి. కాపరి యొక్క ప్రార్థన, కాపరి యొక్క భారం కోసం నువ్వు గ్రహించి ప్రార్థించాలి. నాలుగోది కాపరి కోసం ప్రార్థన. ఈ కాలంలో కాపరిని ఎత్తిపట్టి ప్రార్థించే వాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే సేవా భారం వారి మీద ఉన్నప్పుడు వారి మనసులో నెమ్మది, వారి జీవితంలో సంపూర్ణ ఆరోగ్యం వారి జీవితాల్లో ఉండాలి. కాబట్టి నాలుగోది కాపర్ల కోసం ప్రార్థన. ఒకటి తన కోసం తాను వ్యక్తిగత ప్రార్థన, రెండోది కుటుంబం కోసం, కుటుంబ వ్యవస్థ కోసం ప్రార్థన, మూడోది స్నేహితుల కోసం ప్రార్థన, నాలుగోది సేవకుల కోసం ప్రార్థన చేయాలి. సేవకుడు ఒక భారం కలిగిన వ్యక్తి. సేవకుని ప్రయాణాల కోసం, సేవకుని యొక్క ఆత్మీయ జీవితం కోసం ప్రార్థించడం నువ్వు నేర్చుకోవాలి. హల్లెలూయా. సేవకుడు నీ కోసం ప్రార్థించడా? సేవకుడు ఉదయకాలం లేచి నా సంఘ బిడ్డలు బాగుండాలి, నా సంఘంలో యవనస్తులు బాగుండాలి, అప్పులలో ఉన్నవారు విడుదల పొందాలి, గృహాలు లేని వారు గృహాలు కట్టుకోవాలి, ఆత్మీయంగా పడిపోయిన వారు తిరిగి నిలబడాలి, దూరమైతున్న వారు సమీపంగా ఉండాలి, దేవుని సన్నిధిలో దేవుని దుఃఖపరిచేవారు దేవునికి లోబడాలని సేవకుడు ఉదయకాలం లేచి సంఘ క్షేమం కోసం, కుటుంబాల దీవెన కోసం, కుటుంబాల ఆశీర్వాదం కోసం సేవకుడు రేయి మొదటి జామున లేచి మోకాళ్ళ మీద ఉండి చేతులెత్తి ప్రార్థిస్తాడు కదా. ఆ సేవకుడు బాగుండాలని నువ్వెందుకు ప్రార్థించద్దు బిడ్డ? నాలుగోది సేవకుల కోసం ప్రార్థించాలి. ఐదోదిగా చూస్తే ఆత్మీయులారా, ఎవరి కోసం ప్రార్థించాలి అంటే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనంలో సంఘము కోసం ప్రార్థించాలి. సంఘము బాగుంటే సంఘానికి వచ్చే విశ్వాసులు బాగుంటారు. సంఘం బాగుంటే సేవకుడు బాగుంటాడు. సంఘం బాగుంటే ఆ ప్రాంతం బాగుంటుంది. సంఘము కోసం ప్రార్థన చేయాలి. సంఘం అంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడినది, లోకం నుండి వేరైనది సంఘం. ఆయన అమూల్యమైన రక్తంతో కొనబడ్డది సంఘం. సంఘ క్షేమాభివృద్ధి కోసం ప్రార్థించు. సంఘం యొక్క విస్తరణ కోసం ప్రార్థించు. సంఘంలో జరుగుతున్న పనుల కోసం ప్రార్థించు. సంఘము కోసం నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. సంఘము ప్రార్థించగా సంకెళ్ళ నుండి ప్రజలకు విడుదల కలిగింది. ఆత్మీయులారా, ఐదోది, సంఘ అభివృద్ధి కోసం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. చాలా మంది జీవితంలో సంఘం కోసం, సంఘ అభివృద్ధి కోసము ప్రార్థన చేయడం తక్కువ. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అలానే ప్రార్థిస్తారు. కానీ సేవకుని కోసం ప్రార్థన. తర్వాత ఐదోది, సంఘం కోసం ప్రార్థన చేయాలి. సంఘము అంటే పరిశుద్ధుల సమూహము. సంఘం అంటే యేసు రక్తంలో కడగబడ్డ జన సమూహము. సంఘము అంటే కుటుంబాల సముదాయము. సంఘం అంటే లోకం నుండి ప్రత్యేకించబడ్డది. ఆత్మీయులారా, ఈ రోజున జ్యేష్ఠుల సంఘం కోసం, ఆత్మీయంగా సంఘ అభివృద్ధి కోసం ప్రార్థించాలి. సంఘంలో 4 రకాల పరిచర్యలు జరుగుతాయి. ఒకటి, సంఘంలో చిన్నపిల్లల పరిచర్య కోసం ప్రార్థించు. రెండోది, యవనస్తుల పరిచర్య కోసం ప్రార్థించు. మూడోది, సంఘ సభ్యత్వం, సంఘం కోసం ప్రార్థించు. నాలుగోది, సంఘములో ఉన్న పరిచారకులు సంఘంలో ఎదిగిన తర్వాత సువార్థికులుగా, సేవకులుగా మారే పరిచర్య కోసం ప్రార్థించాలి. సంఘంలో అభివృద్ధి కోసం ప్రార్థించు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే కాకుండా సంఘ అభివృద్ధిలో నీ వంతు కృషి నీవు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆలోచించు, సంఘంలో నిద్రపోయే బిడ్డగా, సంఘానికి వ్యతిరేకంగా జీవిస్తున్న బిడ్డగా, సంఘ కార్యక్రమాలకు దూరంగా ఉన్న బిడ్డగా ఉంటే నీ మనసు మార్చుకో. సంఘంలో నన్ను ఎవరు గుర్తిస్తలేరు, సంఘంలో నాకు అంతగా విలువ లేదు, సంఘంలో నాకు అంతగా పేరు లేదు, సంఘంలో నాకు అంతగా అవకాశాలు లేవని కృంగిపోకు. నీవు ప్రార్థన చేయడం నేర్చుకో. సంఘ అభివృద్ధి కోసం ప్రార్థించు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆరోదిగా చూస్తే ఆత్మీయులారా, లూకా సువార్త 6:28, లూకా సువార్త 6:28లో శత్రువుల కోసం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. నిన్ను దూషించే వ్యక్తుల కోసం, నిన్ను ద్వేషించే వ్యక్తుల కోసం, నీ మేలోర్వని వ్యక్తుల కోసం ప్రార్థించు. నిన్ను కించపరిచే వ్యక్తుల కోసం ప్రార్థించు. నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారి కోసం చేతులెత్తి ప్రార్థించు. నీ శత్రువు కోసం ప్రార్థన చేయడం ప్రభు నేర్పిన మాదిరి. అయ్యా, వీరేం చేస్తున్నారు వీరు ఎరగరు గనుక వీరిని క్షమించయ్యా, వీరి పాపాలను క్షమించయ్యా అని ప్రభు ప్రార్థించినాడు. స్టెఫెన్ కూడా శత్రువుల కోసం ప్రార్థించినాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో యోబు తన యొక్క మరి చెలికాండ్రు దూషిస్తున్నప్పుడు వారి కోసం ప్రార్థించినాడు. నీ ఆత్మీయ జీవితంలో నీ శత్రువు కోసం ప్రార్థించు.
ఆలోచించు. క్రీస్తు మనసు నీలో ఉంటే, క్రీస్తు స్వారూప్యం నీలో ఉంటే నీ శత్రువు కోసం ప్రార్థిస్తావు. నీ శత్రువు కోసం ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీకున్న బలహీనతల నుండి ప్రభు నీకు విడుదలిస్తాడు. ఆరోది, శత్రువుల కోసం ప్రార్థించడం నేర్చుకో. అవును, 4 రకాల ప్రజలు నీ చుట్టుంటారు. ఒకటి, నిన్ను చూచి నవ్వేవాడుంటాడు, వారి కోసం ప్రార్థి. రెండోది, నిన్ను చూచి ఏడ్చేవాడుంటాడు, వారి కోసం ప్రార్థించు. మూడోది, నిన్ను చూచి చెడుగా మాట్లాడేవాడుంటాడు, వారి కోసం ప్రార్థించు. నీ గురించి తప్పుగా మాట్లాడేవారు ఉంటారు, వారి కోసం ప్రార్థించు. నీ ఆత్మీయ జీవితంలో నీ కోసం నవ్వే వారి కోసం, నీ కోసం ఏడ్చే వారి కోసం, నీ కోసం దుష్ప్రచారం చేసే వారి కోసం ప్రార్థించు. ఆత్మీయంగా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజు దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. సహోదరుడా, నీ శత్రువును దూషించకు, నీ శత్రువును కీడు కోసం నువ్వు ఆలోచించకు. నీ శత్రువు కోసం ప్రార్థించే మనసు ప్రభునికిచ్చునుగాక. ఏడవదిగా చూసినట్లయితే మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో రాజుల కొరకు, అధికారుల కోసం ప్రార్థన చేయాలి. అలానే అందరి కోసం అని ఉంటుంది అక్కడ. అందరి కోసం ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. మన యొక్క ప్రపంచం కోసం ప్రార్థించాలి, మన దేశం కోసం ప్రార్థించాలి, ఇతర దేశాల కోసం ప్రార్థించాలి. దేవుని బిడ్డ, ఈరోజు ప్రభు చెప్తున్నాడు ఏమని తెలుసా? నీవు అందరి కోసం ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. నీకు నీవే గీతలు గీచుకొని, నువ్వు ఒక బౌండరీస్ గీసుకొని ప్రార్థన చేయడం మానేసేయి. దొంగల కోసం, వ్యభిచారుల కోసం, హంతకుల కోసం, క్రూరుల కోసం, దేశ ద్రోహుల కోసం, రాజకీయ నాయకుల కోసం, వ్యవసాయదారుల కోసం, సినీ రంగంలో ఉన్న వారి కోసం, రెడ్ లైట్ ఏరియాలో బ్రతుకుతున్న వారి కోసం, నానా రోగాల చేత పీడింపబడుతున్న వారి కోసం, దురాత్మలతో పీడింపబడుతున్న, రోగాలతో పీడింపబడుతున్న, శాపపు కాడి కింద ఉన్న వారి కోసం, శరీరాన్ని అమ్ముకుంటున్న వారి కోసం, మనసులో పాపం పెట్టుకున్న వారి కోసం, అక్రమ సంబంధాలు ఉంటున్న వారి కోసం, జైళ్ళలో ములుగుతున్న వారి కోసం, యవనస్తుల కోసం, మత్తు పానీయాలకు, ధూమ పానీయాలకు అలవాటైన వాళ్ళ కోసం, అందరి కోసం నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా భార్య బాగుండాలి, నాకు ఉద్యోగం రావాలి, మేము ఒక ఇల్లు కట్టుకోవాలి. ఇవన్నీ బిస్కెట్ ప్రార్థనలు అంటారు. అంటే చిన్నపిల్లలకు బిస్కెట్ ఇస్తే అవి తిని వాళ్ళు నోరు మూసుకుంటారు. ఈ ప్రార్థన ఇంపార్టెంటే కానీ అందరి కోసం ప్రార్థించు. 275 దేశాల కోసం ప్రార్థించు. గమనించండి, 29 దేశాల కోసం ప్రార్థించు, 29 రాష్ట్రాల కోసం ప్రార్థించు, 8 కేంద్ర పాలిత ప్రాంతాల కోసం ప్రార్థించు, దేశంలో జరుగుతున్న అగత్యాల కోసం దేశంలో జరుగుతున్న భయంకరమైన సంఘటనల కోసం ప్రార్థన చేసే ఆత్మ నీలోనికి రావాలి.
టైం చూసుకుంటూ ప్రార్థన కాదు. మోకాళ్ళ మీద ఉంటే 3 గంటలు, 5 గంటలు, 7 గంటలు ప్రార్థన చేస్తూనే ఉంటాం. దేవుని బిడ్డలారా గమనించండి, వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన ఆత్మ కలిగి బ్రతకాలి, ప్రార్థన జీవితం కలిగి బ్రతకాలి, వాక్య ధ్యానం కలిగి బ్రతకాలి. ఆలోచించు, నీ ఆత్మీయ జీవితంలో అందరి కోసం ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఎస్తేరు 127 సంస్థానంలో ఉన్న తన ప్రజలందరి కోసం ప్రార్థించింది. అంతేకాదు, దానియేలు యెరూషలేములో ఉన్న ప్రతి వారి కోసం, అది బబులోనులో ఉన్న ప్రతి వారి కోసం ప్రార్థించినాడు. నీ ఆత్మీయ జీవితంలో ప్రార్థనలో సన్నగిల్లిపోయినావు. నీ నోటికి ప్రార్థనే రావడం లేదు, నీ నోటికి పదాలే రావడం లేదు. నీ ఆత్మీయ జీవితంలో ప్రార్థన మర్చిపోయి 2 నిమిషాల ప్రార్థన నీవు చేస్తున్నావేమో. దయచేసి ఈరోజు ఓ క్రైస్తవునిగా బ్రతుకుతున్న నీవు, ఒక క్రైస్తవునిగా జీవిస్తున్న నీవు, ఒక సంఘ పెద్దగా, ఒక డీకన్గా, ఎల్డర్గా జీవిస్తున్న నీవు మోకాళ్ళ ప్రార్థనా జీవితం కలిగి బ్రతుకు. 7 రకాలు ప్రార్థన జీవితాలు. ఒకటి వ్యక్తిగత ప్రార్థన, రెండోది కుటుంబ ప్రార్థన, మూడోది స్నేహితుల కోసం ప్రార్థన, నాలుగోది ఆత్మీయులారా సేవకుల కోసం ప్రార్థన, ఐదోది శత్రువుల కోసం ప్రార్థన, ఆరోది దేవునికి స్తోత్రం అందరి కోసం ప్రార్థన చేయడం నువ్వు నేర్చుకోవాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సూటిగా మాట్లాడుతున్నాడు. నీ కోసం ప్రార్థన చేసుకో, నీ కుటుంబం కోసం ప్రార్థన చేసుకో, నీ స్నేహితుల కోసం ప్రార్థన చేసుకో, సేవకుల కోసం ప్రార్థన చేసుకో, సంఘం కోసం ప్రార్థన చేయి, శత్రువుల కోసం ప్రార్థన చేయి, అందరి కోసం ప్రార్థన చేయి. ఈ విధంగా నీ ప్రార్థన జీవితాన్ని పెంచుకో, మోకాళ్ళ జీవితాన్ని పెంచుకో. నువ్వెందుకో ఈ మధ్యలో నిద్రపోతు వ్యక్తిగా మారిపోయా. ఈ వాక్యాన్ని చూస్తున్న సహోదరుడా, సహోదరి, నీ ఆత్మ జీవితంలో అనేక సార్లు ప్రార్థన జీవితంలో పడిపోయావు. ఉదయకాలం లేవలేని పరిస్థితి. నీ ఆత్మ జీవితంలో నీ బలిపీఠం చల్లారిపోయిందని ఆత్మదేవుడు చెప్తున్నాడు. నీ ప్రార్థన జీవితంలో నుండి పడిపోయినవని, ప్రార్థన ఆత్మను కోల్పోయినవని పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతున్నాడు. అయితే నీ ఆత్మీయ జీవితంలో మరలా నీ బలిపీఠాన్ని తిరిగి కట్టుకోవడం నేర్చుకో, తిరిగి నిలబెట్టుకోవడం నేర్చుకో. ప్రభా, నాకు వ్యక్తిగత ప్రార్థన దయచే ప్రభా, ప్రభా నా కన్నీటి ప్రార్థన దయచే ప్రభా, ఉపవాస ప్రార్థన దయచే ప్రభా. అయ్యా, నీతో సంభాషణ చేస్తూ కన్నీళ్లతో నీ పాదాలను తడిపే ప్రార్థనా జీవితం నాకు దయచే ప్రభా అని అడుగు. ఈ వాక్యం చూస్తున్న సహోదరుడా, సహోదరి, నీ ఆత్మీయ జీవితంలో దేవుడు చెప్తున్నాడు, నీవు దేవునికి దూరంగా బ్రతుకుతున్నావని. కొన్ని హేయమైనవి నీ ఇంట్లోనికి వచ్చాయి, కొన్ని హేయమైనవి నీ ఒంట్లోనికి వచ్చాయి, నువ్వు మానసికంగా చెదిరిపోతున్నావు. అయితే నిన్ను నువ్వు కాపాడుకో అని ప్రభు ఆత్మ చెప్తుంది. నీ జీవితంలో నిన్ను నీవు కాపాడుకొని దేవుని కోసం జీవించడం నేర్చుకొని ప్రభు ఆత్మ చెప్తుండగా, నీవు దేవునికి సమర్పించుకుంటావా? నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటావా? ప్రభా నన్ను బలపరచు ప్రభా అని అడుగు. ప్రభు నిన్ను తిరిగి నిలబెట్టబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. నీ ఆత్మ జీవితంలో, నీ కుటుంబంలో అప్పుల పాలైపోయినావు, అయితే నువ్వు కోర్టు కేసుల్లో చిక్కుకున్నావు, అంతేకాదు అనారోగ్యంతో అనేక సంవత్సరాలుగా పీడింపబడుతున్నావు. ఓ హల్లెలూయా. నీ ఆత్మీయ జీవితంలో చనిపోవాలన్న అలాంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. బీపీ, షుగర్, థైరాయిడ్తో కృంగిపోతున్నావు. సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో సమాధానం లేని స్థితిలో ఉన్నావు, నెమ్మది లేని జీవితంలో ఉన్నావు. నీ పిల్లలతో నీకు నెమ్మది లేదు, నీ కుటుంబంలో ఉన్న ప్రజలతో నీకు నెమ్మది లేదు, నీ చుట్టుప్రక్కల సమాధానం లేని జీవితంతో బ్రతుకుతున్నావు. ఒకవైపు అన్యులతో, ఒకవైపు ఆత్మీయులతో ఇరుక్కబడిపోయినావు. నీ పాపాన్ని నుండి నువ్వు బయటికి రా, నీ యొక్క హేయ క్రియల నుండి బయటికి రా. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడై వాక్యమైన ప్రతి బిడ్డ జీవితంలో మేలు కలుగును గాక. ప్రార్థన జీవితం దయచేయండి, ప్రార్థన జీవితం దయచేయండి, ప్రార్థన జీవితం దయచేసి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం సదాకాలం మన కుటుంబాలకు ఆయన కృప తోడైండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you. ఈ వాక్యం నీకు నచ్చితే మరొకసారి విని ఈ వాక్యాన్ని నెమరు వేసుకో, ఇతరులకు షేర్ చేయి. ప్రార్థన జీవితాన్ని నువ్వు కోల్పోయినావని ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీ ప్రార్థన జీవితాన్ని తిరిగి మరలా పునర్నిర్మించుకో, నీ బలిపీఠాన్ని కట్టుకో, నీ ఆత్మ జీవితంలో మండు, దేవుని కోసం నిలబడు. God bless you.